హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE టౌన్ నుంచి ANIL గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE టౌన్ నుంచి ANIL గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి పుంజుకి, అలాగే భీమవరం జాతి పెట్టలకి సంబంధించినటువంటి, అంటే భీమవరం జాతి మెట్టవాటం మరియు రిచ్ వాటం పెట్టలకి సంబంధించినటువంటి ఈ కోడి రసంగి పుంజు, అంటే పుంజు ఏదైతే ఉందో అది కోడి రసంగి అండి. మీరు వీడియోలో చూసినట్టు ఈ పుంజు, ఇది కోడి రసంగి పుంజు అండి, రిచ్ వాటం పుంజు. అలాగే పెట్టలు కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాం. రిచ్ వాటం మరియు మెట్టవాటం పెట్టలు ఉన్నాయి. టాప్ క్వాలిటీ అండి, అన్నీ కూడా మంచి క్వాలిటీ గల పెట్టలు ఇవి. అలాగే రంగులు వచ్చేసరికి సీతువా పెట్టలు, కాకులు, అంటే పెట్టలు అయితే కాకులు సీతువాలు ఉన్నాయండి. ఇక పుంజు అయితే కోడి రసంగి పుంజు అండి. వీటికి సంబంధించినటువంటి ఒక 4 పిల్లల్ని 30 గుడ్లని అమ్మకానికి పెట్టారండి. మొత్తం 4 పిల్లలు ఉన్నాయి వీటికి సంబంధించినటివి. అలాగే గుడ్లు అయితే మాత్రం 30 గుడ్లు దాకా రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. ఇవైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు పెట్టలా చెప్తున్నారు. వీటికి సంబంధించిన పిల్లలు కూడా 45 రోజులు వయసు గల పిల్లలండి. 4 పిల్లలు వచ్చేసి 45 రోజులు వయసు గల పిల్లలు, వ్యాక్సినేషన్ కంప్లీట్ అని చెప్తున్నారండి. మంచి ఆరోగ్యం ఉన్నాయని చెప్తున్నారు. ఈ 4 పిల్లలు ప్లస్ 30 గుడ్లు అమ్మకానికి పెట్టారండి. ఇక గుడ్డు వచ్చేసి ఒక్కొక్క గుడ్డు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 200 రూపాయలు చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారండి. ఒక్కొక్క గుడ్డు వచ్చేసి 200 రూపాయలు చెప్తున్నారు, ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారండి. ఇకపోతే పిల్లలు అయితే కనుక ఒక్కొక్క పిల్ల వచ్చేసి 1000 రూపాయలు చెప్తున్నారండి. 4 పిల్లలు ఇవి, ఒక్కొక్క పిల్ల 1000 రూపాయలు చెప్తున్నారు. 4 పిల్లలు కలిపి 4000 రూపాయలు చెప్తున్నారండి. 4 పిల్లలు కలిపే తీసుకోవాలండి, విడిగా అయితే ఏమని చెప్తున్నారు. ఒకళ్ళే 4 పిల్లలు తీసుకోవాలి, 4000 రూపాయలు చెప్తున్నారు. ఒకవేళ నియర్ బై దగ్గరగా ఉంటే కనుక 100 కిలోమీటర్ల బిలో అయితే ట్రాన్స్పోర్ట్ ఫ్రీగానే చేస్తామని చెప్తున్నారండి పిల్లల వరకు. గుడ్లైనా కానీ మీకు నియర్గా దగ్గరగా ఉండే వాళ్ళకి ఒక 10 గుడ్లు తీసుకున్న వాళ్ళకి కానీ 20 గుడ్లు తీసుకున్న వాళ్ళకి కానీ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా చేస్తామని చెప్తున్నారు. 100 కిలోమీటర్ల బిలోనండి, 100 కిలోమీటర్స్ బిలో అయితేనే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు ఫ్రీగా. లేదంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. 100 కిలోమీటర్ల బిలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే, అంటే సపోజ్ ONGOLE నుంచి విజయవాడ, నెల్లూరు ఇలా దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేస్తారండి, ట్రైన్కి పంపిస్తారు. అలాగే సేఫ్టీకి పంపిస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఏం లేదండి, ఇంతకుముందు కూడా చేస్తున్నారు. నేను ANIL గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా మాడుకుని ఆ పిల్లలైతే మాత్రం 4 కలిపి తీసుకోవాలని చెప్తున్నారండి. అలాగే గుడ్లు మాత్రం 30 ఉన్నాయి. ఎవరికైనా సరే 10 గుడ్లైనా పంపిస్తామని చెప్తున్నారు మినిమం. కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే ఆయనకి కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకుని వాటిని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.